నల్గొండ జిల్లా మర్రిగూడ మండలం దామెర భీమనపల్లి గ్రామానికి చెందిన నరేందర్ ధరణితోటి మా భూమి ఆగమైందని మాజీ ఎంపీ మధు యాష్కీకి విన్నవించుకున్న వికలాంగుడు నరేందర్. రంగారెడ్డి జిల్లా మాడుగుల మండలం అందుగుల గ్రామంలో 2.5 ఎకరాల భూమి ఉంది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో నాకు అన్యాయం జరిగిందని నరేందర్ ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కీ గౌడ్కు తనకు జరిగినటువంటి అన్యాయం గురించి చెప్పిన నరేందర్ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తానని హామీ ఇచ్చిన మధు యాష్కీ.
వారసత్వంగా వచ్చినటువంటి ల్యాండ్ మా నాన్న పేరు రాకుండా మా టీఆర్ఎస్ కార్యకర్తల పేరు చేర్చి ఇప్పటిదాకా నాకు ప్రభుత్వం నుంచి అధికారుల నిర్లక్ష్యం, గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల నాకు 2 సంవత్సరాలు, నాకు ఇన్ని సంవత్సరాల నుంచి పాస్బుక్లు ధరణి పాస్బుక్లు రాలేదు. పాస్బుక్లు వచ్చిన వ్యక్తికి ఇనాగ్రేషన్
గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పండి.
పాస్బుక్లు వచ్చిన వ్యక్తికి ఎలాంటి రుజువు పత్రాలు, ఆధారాలు అని ఎంఆర్ ఆఫీస్లో డాక్యుమెంట్స్ లేదట. అయినా కానీ ధరణిలో పాస్బుక్లు చేసి అధికార దుర్వినియోగంగా మాకు కాకుండా చేసి ఇంత దాకా నిర్లక్ష్యం చేశారు. దయచేసి ఇప్పుడు వచ్చిన ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రభుత్వాన్ని.